అసలు జపం ఎలా చేయాలి అని భగవాన్ అడుగుతున్నారు అన్నమాట. అలాగే అడుగుతూ అది ఆంధ్ర వాళ్ళు ఎవరో ఇక్కడ ఆంధ్రుడు నడువేసుకుడు ఒక ఆయన జపం ఎలా చేయాలి అని చెప్పి భగవాన్ అడిగితే అప్పుడు భగవాన్ అంటున్నారు అనమాట, ఆ జపంలో నమః అనే పదం ఒకటి వస్తుంది కదా, నువ్వు జపించేటప్పుడు ఆ జపంలో నమః అనే ఒక పదం ఉంటుంది. అంటే మనసు ఆత్మకన్యంగా వ్యక్తం కాని స్థితి అంటారు. చూసారా, నమః అన్నప్పుడు ఆ నమః అనే ఆ పదం ఇది ఆత్మకన్యంగా, మనసు ఆత్మకన్యంగా వ్యక్తం కాని స్థితి అంటారు. అర్థమైంది కదండి? జపంలో నమః జపించేది ఎలాగా, నేను ఎలా చేయాలి జపం అంటే, ఆ జపంలో నమః అనే ఒక పదం వస్తుంది కదా, అంటే అది ఆ మనస్సు అంటే ఆత్మకన్యంగా వ్యక్తం కాని స్థితి అది. ఆ స్థితికి చేరుకోవటంతో జపం ముగిసిపోతుంది, ఇక్కడ జపించేవాడు ఉండడు. అలాగే అంతలోనే కర్త వానితో పాటే చేష్ట రెండు తిరోధానం అయిపోతాయి అన్నమాట. అంటే ఈ జపం నమః అనే దాంతో సరే అంటున్నారు అక్కడ, ఇంక జపం లేదని చెప్తున్నారు అక్కడ. ఇంకేదైతే ఉందో అక్కడ వాడే మిగులుతాడు. ఈ స్థితిని అందేదాకా నువ్వు జపం అంటున్నావు కదా, అలా జపించు. ఈ స్థితి ఎప్పుడు రెండు జపము రెండు తిరోధానం, రెండు మిగలవు. ఇంకా ఆ నిత్యం ఏదైతే ఉందో అదే ఉంటుంది అని. మరి పోనీ దీని పట్ల అయినా మనకు శ్రద్ధ కావాలి కదా. శ్రద్ధ లేనిది ఏది జరగదు. అందుకని ఆ శ్రద్ధతో నువ్వు అలా చెయ్యి. ఒక్కసారి ఇది నీకు పట్టుబడిందా ఇంక దీని నుంచి విడిపోవు నువ్వు ఇంక అసలు. ఇది ఎందుకంటే ఈ శక్తి, ఈ ఈ ఈ జపశక్తి ఉంది కదా, ఇంకా రెండు అన్యం చూడ్డు వీడు. ఒక రియల్ జపి ఉన్నాడంటే మామూలు కాదు. అదే చెప్తున్నారు ఇక్కడ, కర్త ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా జరిగిపోతుందంట ఈ ధారణ. అప్రయత్నంగానే వారిని తనలోకి లాగేస్తుందంట ఈ శక్తి. జపం అంటే అలా జరగాలి. ఏదో అటు ఇటు చూస్తా పూసలు లెక్కెడుతూ ఉంటారు, అది కాదు జపం అంటే. అవి కాదు. ఒకవేళ ఎప్పుడైతే ఆ ఊర్జశక్తి ఆ లోగొందో లోపలికి ఒక్క మారట్లయితే ఇంకా అతడు చేయవలసింది ఏమీ లేదు.